లక్షణమే మా అన్నయ్య రౌడీ రాలుగాయి తుంటరి అందుకు వాడిని మా నాన్న కొట్టాలి తప్పదంటే నేను అంతే కానీ ఎవడో పరాయి వాడు వచ్చి పెద్ద హీరో లాగా దర్దాలు నడిస్తాడా వాడెవడో నాకు తొగలోనే ఒక్క అయ్యా శాస్త్ర ప్రకారం మన రావుడి గారి కండలకి ఆ కుర్రవాడు గుండు లేక పిండు అయిపోయి ఉంటాడు ఏమిటి రౌడైపోయి ఉంటాడు ఏమిటి రాముడు గారు కూడా అయ్యా నాకేం తెలియదండి ఈ లోపలికి వెళ్ళేది అన్నాడండి అంతే

రాజు వేడలే రవితేజం అలరగా అన్నట్టు అక్కడికి వెళ్ళి రజ స్తంభం లాగా నిలబడి కళ్ళు ఎర్రజేశారంటే తనే వచ్చి మీ గమి పడిపోతాడు చూడు బాబు నా పేరు హరి చాలా చక్కగా ఉంది తాంక్ యూ నన్ను నీ ఊర్లో గంగారాయుడు అంటారు ఈ ఊరికి పెద్ద దిక్కుని మా తాడువే పంతులువు మీరు మాట వేదని చెప్పింది శాసనం వీరు తలుచుకుంటే ఎవైనా చేయగలరు అయితే కాస్త తలుచుకుని ఇంట్లో సామాన్లు సర్ది పెట్టచ్చుగా ఓహో చా చెరువుగా మాట్లాడుతున్నావే రాష్ట్రం తాలూకు మేపు తీసుకుని అందులో ఒక పల్లెటూరిని ఎన్నుకుని అందులో ఒక ఇంటిని గుర్తు పెట్టుకుని ఆ ఇంటికి పచ్చ తోరణాలు కట్టినంత మాత్రం ఆ ఇల్లు నీరైపోతా అలా కాకపోవచ్చు సంప్రదారు కుండా అది నాదే అవుతుంది కాదంటారా ఆ సంస్రదారుడు అయిన గంగులకు నువ్వు డబ్బెక్కడిచ్చావు వాడి తన్ని నేను కొన్నది ఈ ఇంటి ఓనరు ముసలయ్య దగ్గర నా పైన ఈ ఇంట్లో ఉన్న గంగుల్ని తనటం నా కర్తవ్యం ముసలయ్య దగ్గర నువ్వు కొన్నావా లేకపోతే ఈ డాక్యుమెంట్స్ చూడండి చూడండి లింగం గారు మీకు మరో శుభార్త ముసలయ్య దగ్గర ఈ ఇల్లే కాక అతని నాలుగు ఎకరాల పొలాన్ని నేనే కొన్నాను ఇన్నేళ్లు దాని మీద వచ్చిన ఆదాయాన్ని తమరు మూట కట్టుకున్నారని తెలిసింది ఆ సహజకపోతే తమను కూడా ఒక ఆట విషయం చూడబ్బాయ్ హరి చాలా సంతోషంగా ఎందుకంటే మా లింగానికి వార్నింగ్ ఇచ్చే మగవుడు ఎన్నాళ్ళకి నాకు కనిపించినందుకు చాలా సంతోషంగా ఉంది చూడు లింగం ఆ అబ్బాయికి ఇవ్వాల్సిన సుమ్మానా పైసలతో మూట కట్టి పళ్ళెంలో పెట్టించే లేకపోతే చిచ్చి అని తప్పు తప్పని అంటారు చూడ అబ్బాయరి మా ఓడిని నేదో అన్నాడడా నువ్వు ఒప్పేసరేట్ేశావంట మరి జరిగింది తప్పే గనక ఆడి కన్న తండ్రిగా నేను వచ్చి మన్నించమని నించమని అడుగుతున్నాను నన్ను మన్నిప్పుకోలేకంటే మీ అబ్బాయిని కాస్త కుదురుగా ఉండమని చెప్పడం మంచిది అది మళ్ళీ నాకు చెప్పాలా ఎలాగూ జరిగే పని అదే ఏగో కాగితాలు వస్తాను ఏంటా సూపుని అడుగ్యూ అడుగు అంటే తనకచ్చు నిలిపించేస్తాడు పది మంది కో పాటుపడే నిన్ను ఆ భగవంతుడు చల్లగా చూడాలి హారతి తీసుకో నాకు ఈ హారతి కంటే ముఖ్యంగా కావాల్సిన మీ ఆశీస్సులమ్మా ఊరందరికీ ఉపకారం చేసి నా లక్ష్యం నెరవేర్చుకోవాలంటే ఆది దంపతులంటే మీ ఇద్దరు దీవెనలో నాకు కావాలి